మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయినాయి కదా, మళ్ళీ ఇప్పుడు ఇంకో ఐదు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలల్లా పబ్లిక్ ఓటేసుడు, చదువుకున్న ఓటేసుడు, టీచర్లు ఓటేసుడు కాదు, ఎమ్మెల్యేలే ఓటేస్తారు అన్నట్టు. ఇక ఏ పార్టీ నుంచి ఎవరెవరిని నిలబెట్టిందో అరుసుకోవాలి కదా. చలో పండ్రే.
మొన్న ఇరవై ఏడు తారీఖు నాడు ఎమ్మెల్సీ ఓట్లు అయ్యే కదా, ఆ ఓట్లు ఇవాళ లెక్క పెడతారు అన్నట్టు పొద్దుగాల ఏడు గంటల నుంచే సురువు చేసిర్రు. రెండు టీచర్స్ ఓట్లు, ఒకటి గ్రాడ్యుయేట్ ఎన్నికల ఓట్లు లెక్క పెడుతున్నారు. వరంగల్, ఖమ్మం, నల్గొండలో ఏమో నల్గొండలో లెక్క పెడుతున్నారు. ఇంక ఇటు మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ ఓట్లేమో కరీంనగర్లో లెక్క పెడుతున్నారు. ఎవరెవరు పోటీ చేసిరో వాళ్ళ ఏజెంట్లతోని ఇవాళ ఏడు గంటలకు ఓపెన్ చేసిర్రు తాళాలు. మొత్తం ఇరవై ఐదు టేబుల్లు, ఒక్కో టేబుల్ కు ఒక్కో సూపర్వైజర్, మైక్రో అబ్జర్వ్, అట్లనే ఇద్దరు కౌంటింగ్ అసిస్టెంట్లు. ఇక మొత్తం మీద అయితే కౌంటింగ్ చాలా అయింది. మధ్యాహ్నం దాకా కట్టలు ఇప్పుడే సరిపోతుంది అంట. పోలీసు వాళ్ళు కూడా లెక్క పెడుతుంటే ఏమన్నా లొల్లులు కావాలని చెప్పేసి మొత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టిర్రు. నాలుగు వందల మంది పోలీసులు పనిచేస్తున్నారట మూడు షిఫ్ట్ల లెక్క. ఇగో మన సిపి అభిషేక్ మహంతి సార్ చెప్తాడు ఇనుర్రి, రాత్రి దాకా కౌంటింగ్ నడుస్తూనే ఉంటదట. ఇక రేపు సాయంత్రం వరకు తెలుస్తుండొచ్చు ఎవరు ఎమ్మెల్సీ అని పిలిపించుకుంటారో. అటు బీసీ నినాదం కూడా గట్టిగానే ఉంది కాబట్టి మేమే అవుతామని చెప్పేసి ధీమాతో ఉన్నారు కొంతమంది బీసీ నాయకులు. ఇంకొంతమంది ఏమో రేవంత్ రెడ్డి కూడా ప్రచారం చేసే, బీజేపీ వాళ్ళు ఏమో గల్లీ గల్లీ తిరిగి ప్రచారాలు చేసే. మేమంటే మేము సై అంటే సై అన్నట్టున్నాయి ఎలక్షన్లు. ఇంకా రేపు నైట్ వరకు బయట పడుతుంది ఎవరు ఎమ్మెల్సీనో. గప్పుడు మళ్ళీ చెప్పుకుందాం.